హలో ఫ్రెండ్స్, ఈ మ్యాచ్ ఎంతో ఇంపాసిబుల్ అయినటువంటి వాడిని పాసిబుల్ చేసి డిన్నర్ అయితే కొట్టాను అనమాట. సో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రజెంట్ ర్యాంక్ అయితే 4000 నడుస్తుంది. సో అందరూ కూడా టఫ్ క్యాంపర్స్ అయితే లోబీలో ఎదురవుతున్నారు ప్రతి చోట. సో కింద అయితే దిగంగానే ఏకేం అయితే దొరికింది. ఇక్కడ ఒక నా మీద రష్ చేయాలని చూశాడు. సో నేను తెలియక పొనుకొని మళ్ళీ లెగిచి అయితే వాడిని కొట్టాను. అలానే ఇంకొకడు కూడా నా మీద ఫైట్ చేయడానికి ఎగిరి వచ్చాడనమాట. వాడిని కూడా నేను ఎలా కొట్టానో చూడండి. చివరికి నా లైఫ్ అయితే అయిపోయింది. ఇక rank push కాబట్టి కొంచెం సేఫ్లో దిగి సర్వైవల్ అయితే కావాలి. సో నేను ఎక్కడా అని చూశాను. తిన్నంగా మిల్టాపూర్లో దిగి లూట్ చేసుకుని చిన్నగా నేను వస్తుంటే ఇక్కడ పెద్ద ఫైట్ అయితే జరిగింది. సో ఇక్కడ రికార్డ్ అయితే చేయలేదు, కానీ ఇక్కడ మంచిగా ఫైట్ అయితే చేసి ఒక 5 కిల్స్ దాకా అయినాక ఇంకా జోన్లోకి వెళ్తున్నాను. నేను అప్పుడు జోన్లోకి రాగానే ఒక BRDM vehicle అయితే నాకు కనిపించింది. సో నేను ఫైట్ చేద్దాం అనుకుంటే ఎక్కడ వాడు దిక్కు కొట్టేస్తాడని చెప్పి అనిపించి ఇంక నేను ఇంకా అక్కడి నుంచి ఫాల్ బ్యాక్ అయిపోవాలని చెప్పి అనుకున్నాను. సో ఎందుకంటే అదే మంచిది, వాడితో ఫైట్ చేయడం కంటే అక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతున్నాను. అసలే 4వ జోన్, ఇప్పుడు 5వ జోన్ పడిపోతుంది. మంచి లొకేషన్ చూసి హీల్ చేసుకోకపోతే మన శవపేటిక గాల్లో లెగిసిద్ది అనమాట. సో ఈ ప్లేస్ అయితే దొరికింది. ఇక్కడ చిన్నగా హెల్త్ తీసుకుంటుంటే సడన్గా వెనక్కి చూశాను, అక్కడ ఒక షాక్ అయితే ఉంది. కాకపోతే అక్కడ పక్కన వెహికల్ ఉంది జోన్ పక్కన. సో నాకు డౌట్ వచ్చింది, ఇక్కడ ఎవడో ఉన్నట్టు అనిపించింది అని చెప్పి అనిపించింది. నా ఎదురుగా అయితే 2 BRDM vehicle team up అయ్యి అలాగ వస్తున్నారనమాట. చూడండి ఎలా వస్తున్నారు. ఇక్కడ వెహికల్ తీసాడు, వెనక్కి పెట్టుకున్నాడు. నాకు అనిపించింది ముందుగానే డౌట్ వచ్చింది నాకు. ఇంకా వాడిని చూడండి, వాడు వెహికల్ తీస్తే నేను కొట్టాలని చెప్పి రెడీగా ఇంకా సెట్ చేసుకున్నాను ఏమి గేమ్ అంతా. సో ఇప్పుడు ఆ వెహికల్ తీస్తున్నాడు అనమాట బయటికి. ఇప్పుడు వాడిని ఎలా కొడతాను చూడండి. చూసారుగా, అసలు ఆ స్ప్రేకి హెడ్ షాట్ కనెక్ట్ అయిపోయింది. మంచి విషయం అయితే ఇదైతే. ఇంకా సరిపోయింది, ఒక 6 కిలోలు వేసుకున్నాను. సో డిన్నర్ అయితే మన టార్గెట్. ఆ డిన్నర్ కోసం ఎంత కష్టపడుతుంది. డిన్నర్ కొడితేనే ఒక 30+ ఇస్తాడు, లేకపోతే అసలు ఇవ్వడు. ప్రజెంట్ సోలో ర్యాంక్ అయితే టఫ్గా నడుస్తుంది. సో జోన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా వెహికల్ తీసుకుని వెళ్ళిపోతేనే మంచిది. ఇంకా 16 మంది ఎలవిలో ఉన్నారు. ఎక్కడున్నారా అయ్యా క్యాంపర్లో తెలియట్లేదు. ఇంక ఎలాగోలాగా సర్వైవల్ అవ్వాలంటే వెహికల్ మాత్రం ఎక్కడ ఆపకూడదు. ఆ జోన్ వచ్చే వరకు ఇంక తిప్పుతానే ఉండాలి. ఎవడో ఉన్నాడు షాక్లో, ఇందాక వచ్చేప్పుడు కొట్టాడు ఈడు నన్ను. ఏం చేస్తాడు? అయ్ ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, లోపల ఉన్నాడు. ఓకే ఓకే, అబ్బా ఏం కనెక్ట్ అయిందిరా బాబు, లాస్ట్ ఒక బుల్లెట్ కనెక్ట్ అయింది. అది కానీ కనెక్ట్ అవ్వకపోతే నా బాక్స్ లేచేది అనమాట ఇంకా గాల్లోకి. అబ్బా ఏం పోతున్నారా నాయన, ఎంత చక్కగా వాళ్ళు రేసింగ్ పెట్టుకున్నట్టు వెళ్తున్నారు. సో జోన్ అయితే మనకి కలిసి అయితే వచ్చింది. కాకపోతే ఇంకా చూడాలి, ఎవడో ఉన్నాడు ముందర. అక్కడ ఎందాక అక్కడి నుంచి కొట్టాడు, సారీ అక్కడి నుంచి నేను కొట్టాడు, 1 HP చేసాడు. అబ్బా ఈ BRDM vehicle వాళ్ళేనబ్బా ప్రతి మ్యాచ్లో వీళ్ళదే పై చెయ్యి. ఫుల్ కవర్ అయితే ఉండిపోయింది వాళ్ళకి. హెల్త్ వేసుకుని చిన్నగా జోన్ చూసుకుని వెళ్దాం. ఒకడు వచ్చాడు, ఆపాడు. ఏంట్రా అయ్యా తప్పించుకున్నాడు. ఒక్క బుల్లెట్ కరెంట్ అయినా హెడ్ షాట్ దెబ్బకు చచ్చిపోయేవాడే. ఈ పైన చూడండి ఫ్రెండ్స్, ఇంకా నలుగురు ముగ్గురు ఉన్నారు BRDM వాళ్ళు. వీళ్ళకి ఆ ఫ్లేర్ గన్లు ఎక్కడ దొరుకుతున్నాయో. సో లాస్ట్ జోన్లో అయితే చాలా జాగ్రత్తగా ఆడాలి, ఊరికే బయట తిరగకూడదు. అలా తిరిగామంటే ఎవడో ఒకడు సఫా చేస్తాడు. అది ఎవడో కొట్టాడురా. స్మోక్ వేసుకుందాం, ఇక్కడ స్మోక్ వేసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది. ఇప్పుడు ఆ స్మోక్లో నుంచి లూట్ వేసుకుందాం. లూట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎండు వరకు చూడండి మ్యాచ్ అసలు ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటుందో, కొన్ని ఎలా అసలు ఎలా సర్వైవల్ కావాలో తెలియని వాళ్ళు కొంచెం తెలుసుకోవచ్చు. సో ఇక్కడే మనం టైం అయితే వేస్ట్ చేయకూడదు. జోన్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఇంక జోన్లోకి వెళ్ళాలి. ఇంకెలాగూ 10 మంది మాత్రమే ఉన్నారు. ఎవడో నాకైనట్టున్నాడు అక్కడ, ఒక నిమిషం. సో ఇంకా వెళ్ళిపోవాలి. ఇందులోనేం ఫీల్ లేదు సార్, ఇంక ఈ బండి తీసుకుని వెళ్ళిపోతే ఇంక బెటర్. టాప్ 10 ఎలాగో అలా రీచ్ అయ్యాం. ఇప్పుడు మీరు చూడండి అసలు ఇక్కడ ఎలా ప్లేయర్లు వస్తారో, అసలు మామూలు ప్లేయర్లు కాదు వీళ్ళు. ఫస్ట్ జోన్ చూసుకోవాలి, జోన్ ఎడ్జ్లోనే మనం సర్వైవల్ కావాలి. మన దగ్గర BRDM లేదు కాబట్టి ఇక్కడే సర్వైవల్ కావాలా, కొనుక్కోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ ఒకడు నన్ను బగ్గితో గుద్దేయాలనుకున్నాడు. సో నేను ఎలా తప్పించుకున్నానో ఒకసారి చూడండి. చూసారుగా అసలు దాడికి మైండ్ ఏంటది, అమ్మ ఈడెవడరా నాయనా అని చెప్పి. పాపం వాడికి తెలీదు వాడి పేగులు తీసేది నేనేనని. ఇక్కడ కూడా ఏం చేశాడంటే BRDM తీసుకొచ్చి గుద్దేద్దాం అనుకున్నాడు. సో ఎలా తప్పించుకున్నానో చూడండి. వెంబటిని గట్టిని అయితే కొట్టేశాను. వాడు షాక్ అయిపోయాడు ఎలా తప్పించుకున్నాడని. ఒక నిమిషం, వీడికి గుద్దేయాలని చూస్తున్నాను నేను, వీడిని ఇలా కాదు, వీడికి నా స్టైల్లో చెప్తాను ఆగు. వాడి థింక్లో వాడు ప్రో ప్లేయర్, సో వాడు ఎవడు ముందు ఉన్నాడో వాడు తెలియాలి కదా. సో వెయిట్ చేద్దాం. దిగరా దరా దరా, పేగులు తీస్తారా, చవరా చవరా నా కొడకని, చవరా నా కొడక, సవరా నీ పేగులు తీస్తారా రే.
హైలైట్ షాట్ కదా ఫ్రెండ్స్. అమ్మా ఆడు మామూలు కామెడీ కదరా. సో లాస్ట్ జోన్లో చాలా టఫ్గా ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు. సో ఇప్పుడు నేను వెహికల్లో కూర్చున్నాను, ఎవరైనా కొట్టేయచ్చు, కానీ ఎవరు చూడలేదంటే అది మన లక్ కూడా. సో ఇక్కడ ఏంటంటే ఇంకా అలా ఉంటుంది. బిఆర్ టైం దొరకడం అంటే చాలా అదృష్టం లాస్ట్ జోన్లో. పర్టికులర్ solo rank push అనేది చాలా టఫ్. సో మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఇంకా ఎలా బెటర్గా చేయొచ్చు అనేది మీరు ఈ వీడియో చూసి తెలుసుకోవచ్చు. చూడండి ఎంతమంది ఉన్నారు, ఐదుగురు ఉన్నారు. సో ఐదుగురు ఉన్నారు. ఓకే ఓకే, ఇక్కడ అక్కడ కూడా కనిపించాడు నాకైతే. ఓకే ఓకే, నేను ఇంకెలా కొంచెం లూట్ అనేది వేసుకోవాలి. మీరు ఈ గేమ్లో మొత్తం చూశాక ఎలా ఆడితే డిన్నర్ కొట్టచ్చు అనేది మీరు కొంచెం తెలుసుకోవచ్చు ఈజీగా. సో ఎలా పడితే లాస్ట్ జోన్లో నార్మల్గా అన్నట్టు ఎలా పడితే అలా ఆడకూడదు. లాస్ట్ జోన్లో చాలా పేషెన్స్ అయితే కావాలి. ఇంకా ఎవరో నాకేడు. ఓకే ఓకే, ఇద్దరు వెళ్తున్నారు, ఎవరైనా కొట్టేయచ్చు. సడన్గా బయటకు వచ్చామంటే ఇంకా నలుగురే ఉన్నారు. అక్కడ కనిపించాడు. అరే తగలట్లేదు అక్కడ దాకా, వెహికల్ డ్యామేజ్ అయిపోతుంది మన వెహికల్. ఓకే స్మోక్ వేసాడు, ఒకడు అయిపోయాడు, సఫా అయిపోయాడు ఒకడు. ఒకడు కనిపించాడు అక్కడ. అరే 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 అమ్మా ఏం క్యాంప్ రా గడ్డిలో, పాపం వాడికి ఏం కవర్ కూడా లేదు. ఇంకొకడే ఒకడే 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 ఎక్కడ ఎక్కడ ఎక్కడరా రే. చూస్తారా, వాళ్ళు వాళ్ళే కొట్టుకొని వాళ్ళు వాళ్ళే నరుక్కొని అందరు చచ్చిపోయారు. మనం ఏం చేయలే. ఇదే స్ట్రాటజీ. అంటే వాడు వస్తున్నాడు, చాలా కావాలి పేషెన్స్. బ్లాస్ట్ చేసేస్తాం కొట్టి కొట్టి కొట్టి. గుద్ది అన్న వస్తున్నాడు, అన్న అన్న గుద్ది అన్న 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 నమస్కారం అన్న అన్న నమస్కారం అన్న ఎతుకుతున్నాడు. అరే రే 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 అన్న అన్న నమస్కారం అన్న. ఆడు చూడు ఆడేం చేస్తున్నాడు చూడు. సరా సరా అయ్యా అయ్యా హెల్త్ మొత్తం పోయింది అయ్యా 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 హెల్త్ మొత్తం పోయింది అయ్యా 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 కొట్టాం ఫ్రెండ్. డిన్నర్ అయితే పడింది, ఒక లైక్ అయితే చేయండి.
Victory belongs to us.
Highlight shot, so best dinner అయితే పడింది. ప్లస్ ఎంత ఇచ్చాడు. యాక్చువల్గా ఇది కొంచెం పాత వీడియో, 3 days back. Okay ace మాస్టర్కి అయితే వచ్చాం. ప్రజెంట్ ఇప్పుడు కాంకరర్కి జస్ట్ ఒక 100 పాయింట్లో ఉన్నాం అంతే. సో ఎల్లుండి ఇంకా కాంకరర్ కూడా వచ్చేయచ్చు. సో షార్ట్స్ అయితే పెడతాను, రెగ్యులర్గా వాచ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అయ్యా ఫస్ట్ ఆఫ్ ఆల్.